శ్రీ గణేశ శారదా దత్తాత్రేయ సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రామనామ వరాననే. విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు మిథున రాశి వారికి తెలియజేస్తూ, ఈ సంవత్సరం మిథున రాశి వారికి ఎలా ఉండబోతోంది, మిథున రాశి వారు ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నాలుగు పాదాలు, పునర్వసు మూడు పాదాలు కలిస్తే మిథున రాశి. ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ సంవత్సరం మిథున రాశి వారికి మే పద్నాలుగవ తేదీన మిథున రాశిలోకి గురు సంచారం ఆరంభం కాబోతూ ఉన్నది. గురువు మిథునంలో సంచారం చేస్తాడు. రాహువు మే పంతొమ్మిదవ తేదీన కుంభరాశి నవమంలోకి వస్తాడు. కేతువు తృతీయంలో సింహరాశిలో సంచారం చేస్తారు. శని మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ నుండి మీనరాశికి అంటే దశమంలో సంచారం. కొంత ఇటువంటి గ్రహ సంచారాన్ని ఆధారం చేసుకొని మిథున రాశి వారికి కనుక చూస్తే మిశ్రమ ఫలితాలు ఈ సంవత్సరం మిథున రాశి వారికి గోచరిస్తూ ఉన్నాయి. వ్యయలగ్నంలో ఉన్నటువంటి గురువు, దశమస్థాన శని, తృతీయ చతుర్థ స్థాన కేతువు, దశమ భాగ్యస్థానంలో రాహువు. కాబట్టి ఈ సంవత్సరం దాదాపుగా మిథున రాశి వారు బిజీగా గడుపుతారు. దశమంలో ఉన్నటువంటి శని కొంత ధార్మికమైనటువంటి ప్రేరణను కలిగింపజేస్తూ ఉంటాడు.
ధర్మకార్య ఆచరణ, ఆధ్యాత్మిక కార్యక్రమాల పట్ల ఆసక్తి, చేసే పనులు విడిచి ప్రశాంతంగా ఉండాలి మీకు అంటే ఈ కోరికలు కలుగుతాయి. నేను ఆనందంగా ఉండాలి. ఇదంతా ఎందుకు? వైరాగ్యం, జ్ఞానమార్గ అన్వేషణ, ఇవన్నీ కూడా మిధునరాశి వారికి ఈ సంవత్సరం కొంత మంచి మార్పు అని చెప్పవచ్చు. ఇక్కడ చేసే ప్రతి పని కొంత పరధ్యానంగా చేస్తారు. వృత్తిపరంగా, ఉద్యోగాల పరంగా కొంత ఒడిదుడుకులైతే తప్పవు. అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళతో కొంత విభేదాలు ఏర్పడవచ్చు. బంధువర్గంలో కొంతమందికి మీరంటే పడదు. మీకు శత్రువులు ఎక్కడో లేరు మిధునరాశికి, మీ చుట్టూనే ఉంటారు. మీరు ప్రపంచానికి గొప్ప కావచ్చు, ఇంట్లో మాత్రం జెడ్ఈఆర్ఓ విలువగా చూడరు. కుటుంబ విషయాలు పరిశీలిస్తే మే నుంచి కొంత అనుకూలంగా ఉండవచ్చు. విద్యా సంబంధమైన విషయములలో పోటీ పరీక్షల్లో విద్యార్థిని విద్యార్థులకు కొంత అనుకూల ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. గతంలో మీరు ఎవరికైతే అప్పుగా ఇచ్చిన డబ్బులున్నాయో లాక్కోవటానికి చాలా కష్టాలు పడతారు. ప్రతి పని మీ అవగాహన లోపం వల్ల ఒకటికి రెండు సార్లు చేయవలసి వస్తుంది. ఆదాయం అనుకూలము, ఖర్చులు నియంత్రణలో పెట్టుకుంటే ఈ సంవత్సరం మీకు యోగదాయకంగా ఉంటుంది. ఉద్యోగ విషయంలో విపరీతమైన ఒత్తిడి, వ్యాపారపరంగా కొత్త పెట్టుబడులు పెట్టకుండగా ఉన్న వ్యాపారాలు చేసుకోవడం, నూతన వ్యాపార ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తి కాక చికాకులు రావటం, ఆరోగ్య విషయంలో కూడా కొంత జాగ్రత్తలు తీసుకోవడం, అనుకోని ఇన్ఫెక్షన్స్, నడుం నొప్పి, గొంతు ఇటువంటివి ఇబ్బంది పెడతాయి. అయితే సంఘంలో మాత్రం బ్రహ్మాండంగా పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. ప్రజా సంబంధాలు పెంచుకుంటే రాజకీయ నాయకులకు భవిష్యత్తు బాగుండబోతోంది. కానీ రాజకీయ నాయకులు నమ్మక ద్రోహానికి గురి కావచ్చు. ఒక కోర్టు తీర్పు అనుకూలంగా, ఇంకొక తీర్పు ప్రతికూలంగా, రెండు రకములైనటువంటి ఫలితములను మీరు ఈ సంవత్సరం చూస్తారు.
నరదృష్టి, ఖర్చు, ఈ రెండు మిమ్మల్ని పీ పీడిస్తాయి. మీరు సమాజ సేవ చెయ్యాలి అంటే ఈ సంవత్సరం ఆరంభం చెయ్యండి, బ్రహ్మాండంగా వెళ్తుంది. మిథున రాశి ప్రేమ పెళ్ళిళ్లకు ఈ సంవత్సరం బాగాలేదు. వృత్తిపరంగా, ఉద్యోగాల పరంగా భార్యాభర్తలు కొంత దూర దూరంగానే ఉంటారు. అంటే అన్యోన్యత తక్కువ, కొంత దూరంగా ఉండటం అనేటువంటిది ఈ సంవత్సరం తప్పకపోవచ్చు. సహోదర సహోదరి వర్గానికి చెందినటువంటి కొన్ని బాధ్యతలు మీ మీద పడతాయి. తరచూ ప్రయాణ ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. వస్తువులు కాపాడుకోలేకపోతే జాగ్రత్తగా నష్టపోతారు. ఆంతరంగిక విషయముల యందు ఇతరుల యొక్క ప్రమేయాన్ని నిరోధించకపోతే ఇబ్బంది పడతారు. ఒక్కటి మాత్రం నేను చెప్పగలను ఏమిటంటే, చాలా ఏళ్ల నుంచి మాకు పెండ్లి కాదు అనుకున్నటువంటి వారికి ఈ సంవత్సరం మే తర్వాత పెండ్లయ్యే ఆస్కారం ఉంది. సంబంధాలు వెతకండి, బాగా సంబంధాలు చూడండి. పగ వల్ల ప్రతీకారాలు ఈ రెండు వద్దు మీకు. ఒకరి మీద సాధించాలి, ఒకరిని ఏమైనా అనాలి, తిట్టాలి, ఇబ్బంది పెట్టాలి, ఇటువంటి భావజాలం మీరు విడిచిపెట్టండి. లేకపోతే చికాకుల్లో పడతారు. ఎంతో కాలంగా కోర్టులో ఉన్నటువంటి స్థిరాస్తి వివాదాలు కొంత పరిష్కారం ముందుకు వస్తాయి. ఇక ఈ రాశికి చెందినటువంటి స్త్రీలు ధైర్యం పెరుగుతుంది, మానసిక తాపం విపరీతం. కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకు దగ్గరగా పెరుగుతుంది. ప్రధానంగా పిల్లల విషయంలో కలవరపాటు పడుతూ ఉంటారు. ఆరోగ్య విషయంలో కొంత తేడా ఉంటుంది. కొంత గర్భిణీలి స్త్రీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రశాంత చిత్తంతో ఆలోచించి ముందులకు వెళ్ళండి. రైతులకు చిత్ర విచిత్రమైనటువంటి స్థితి ఉంటుంది. శ్రమ ఎక్కువైతుంది, లాభాలు తక్కువైపోతాయి, ఆశించినటువంటి ఫలితాలు ఉండకపోవచ్చు. విపరీతమైనటువంటి కష్టాన్ని పొందితేనే విద్యార్థిని విద్యార్థులు, నిరుద్యోగులు సానుకూలమైన ఫలితాలను పొందుతారు. తాత్కాలిక ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి ఉద్యోగం పర్మనెంట్ అవుతుంది. ఊహించిన స్థాయిలో లబ్ధి పొందుతారు. ఇక కొన్ని విషయముల యందు నిరాశ నిస్పృహ తప్పదు. మీరు ప్రేమించే వ్యక్తులు మీకు అదే స్థాయిలో ప్రేమను ఇవ్వ ఇవ్వలేకపోతే మీరు బాగా బాధపడుతూ ఉంటారు. అది ఈ సంవత్సరం కూడా కంటిన్యూ అవుతుంది.
ఇటువంటి వాటి వల్లనే మానసికంగా ఇబ్బంది పడతారు. కానీ మిగతా వాటి వల్ల ఇబ్బందులు లేవు మిధునరాశి వారికి. ఎమోషన్స్ తగ్గించుకోండి. ఒక్కటి ధార్మికత పెరుగుతుంది, భగవత్ సంబంధమైనటువంటి చింతన ఎక్కువైతుంది, ఆధ్యాత్మికత పెరుగుతుంది. ఇది మిధునరాశి వారికి సంవత్సరం బెనిఫిట్ అని చెప్పొచ్చు. ఇక మిధునరాశి వారు తీసుకోవలసిన జాగ్రత్తలు, పరిహారాలు. ఈ సంవత్సరం కుజుడికి ఉపశమనంగా ప్రతి మంగళవారము సుబ్రహ్మణ్య స్తోత్ర పారాయణము, లక్ష్మీ నారసింహ కరావలంబ స్తోత్ర పారాయణము ఈ సంవత్సరం అంతా చేయండి. ప్రతి మాస శివరాత్రి రోజున శివదర్శనం చేసుకొని శివలింగం సమీపంలో చక్కటి శివ సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి. ప్రతి నెల శ్రవణ నక్షత్రం వచ్చిన రోజల్లా కూడా విష్ణు సహస్రనామ పారాయణం పెట్టుకోండి. ఇటువంటివి చేస్తూ ఉంటే బాగుంటుంది. కాలభైరవ అష్టక స్తోత్ర పారాయణము ప్రతి నిత్యము ఉదయ సంధ్యా సమయంలో, సాయం సంధ్యా సమయంలో చేయడం వల్ల మిధున రాశి వారికి నరఘోష తక్కువైపోతుంది, కొంత మంచి ఫలితాలు కలుగుతాయి. ఇవి వీలైతే గానగాపురము దత్తాత్రేయ క్షేత్ర సందర్శనము వీలున్నంత ఎక్కువగా చేస్తే అద్భుతంగా ఉంటుంది. మిధునరాశి వారు బాగుండాలి. మిధునరాశి వారికి కూడా స్తోత్ర పారాయణం చేసుకోవటానికి వీలుగా సహస్రనామ స్తోత్ర మంజరి పుస్తకం ఒకటి ఉంది. పోస్టేజ్తో కలుపుకొని ఈ ఉగాదికి మీ అందరూ కూడా కానుకగా పోస్టేజ్ కలుపుకొని నూట యాభై రూపాయలకి ఆ పుస్తకాన్ని పంపించడం జరుగుతుంది కొరియర్లో. కావలసిన వారు మీరు ఈ నెంబర్కు పెట్టుకోండి. వ్యక్తిగతమైనటువంటి జాతకం చెప్పించుకోవాలనుకున్నటువంటి వ్యక్తులు ఈ కింద కనిపిస్తున్న నెంబర్కు ఫోన్ చేసి వివరాలను పొందండి. మరలా కలుసుకుందాము. అంతవరకు సెలవు. మిధున రాశి వారు బాగుండాలి. శుభాకాంక్షలు.